ఈరోజు యాంటీ కరప్షన్ ఫౌండేషన్ పేరు మీద సంజయ్ శర్మ ఆదేశాల మేరకు మన తుట్లాబు నియోజకవర్గం తెలంగాణలోని తుద్గులాబు నియోజకవర్గం సుచిత్ర చౌరస్తలో సంతకాల అవినీతిపై సంతకాల సేకరణ ప్రారంభ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో మా తెలంగాణ టీం సభ్యులందరూ పాల్గొనడం జరిగింది ఈ యొక్క సంతకాల సేకరణ ఇంకే ఉద్దేశం ఏంటంటే ఈ లోకంలో జరుగుతున్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై పోరాటం కోసం మా సంస్థ ఏటీ ఏసీఎఫ్ సంస్థ నుంచి ముందుకు రావడం జరుగుతుంది ప్రతి ఒక్క సమస్య కోసం పబ్లిక్లో ఎలా ఉంది అవేర్నెస్ ప్రోగ్రాం కోసం ఈ యొక్క సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న అవినీతి ఎక్కడికి వెళ్ళినా హాస్పిటల్కి వెళ్ళినా స్కూల్స్కి వెళ్ళినా ఆఫీస్కి మన ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కనీసం సొంత ఇల్లు కట్టుకోవాలన్న పర్మిషన్ తీసుకోవడానికి లంచం హాస్పిటల్కు పేషెంట్ ఆ చావు బతుకుల్లో ఉండి హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ కూడా లంచం ఎక్కడికెళ్ళిన లంచం లంచం అడుగడుగున లంచం మధ్య కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి వారికి మద్దతుగా ఉండడానికి వారి తరఫున మేము పోట్లాడడానికి ఏసీఎఫ్ అనే సంస్థను తెలంగాణ రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది మొట్టమొదటి కార్యక్రమంగా ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది మా యొక్క టీం ఆధ్వర్యంలో తెలంగాణ టీం ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ కూడా పబ్లిక్ స్పందన చాలా మంచిగా స్పందించడం జరిగింది పబ్లిక్ కూడా అంచందంగా వాళ్ళు వచ్చి సంతకాలు చేయడం జరిగింది కాబట్టి మేము ఎక్కడున్నా కూడా ఈ ఈ రాష్ట్రంలో ఎక్కడ అవినీతి జరిగినా మా యొక్క సంస్థ సమస్త సభ్యులందరం కూడా వచ్చి వారికి అందుబాటులో ఉంటామని వేడుకుంటున్నాం అలాగే ఎక్కడ ఏ అవినీతి జరిగినా మా యొక్క సంస్థ నెంబర్ ఇలా పైన నెంబర్ రాయడం జరిగింది ఆ నెంబర్కు కాంటాక్ట్ కానండి మీ యొక్క ఎవరన్నా మిమ్మల్ని లంచాలు అడిగినా లేకుంటే ఎక్కడన్నా ఇబ్బందులు పెట్టినా ఎవరు ఏ ఆఫీసులో అయినా సరే మీ పని చేయాలంటే ఏదైనా ఇబ్బందులు పెట్టినా కానీ లంచాలు అడిగినా కానీ తక్షణ మిమ్మల్ని మమ్మల్ని సంప్రదించండి మేము మీకు అందుబాటులోకి వచ్చి మీ యొక్క సమస్య ఏదైతుందో ఆ సమస్యను మేము సాల్వ్ చేస్తామని చెప్పి మేము మా సంస్థ తరఫున మేము చెప్పడం జరుగుతుంది యాంటీ కరప్షన్ ఫౌండేషన్ సంస్థ స్టార్ట్ అయ్యి నార్త్ ఇండియాలో కర్నాల్ హర్యానా హర్యానా డిస్టిక్ కర్నాల్లో స్టార్ట్ కావడం జరిగింది ఈ సంస్థ గత పది సంవత్సరాల నుంచి ప్రోగ్రాంలో ప్రోగ్రామ్ చేస్తూనే ఉంది ఎన్నో కార్యక్రమాలు ఎన్నో రాష్ట్రాల్లో ఈ యొక్క సంస్థ ఉన్నది సంస్థ ఏర్పాటు జరిగినది అనేక రాష్ట్రాల్లో ఈ సంస్థ తరఫున మేము ఎన్నో పోరాటాలు మా టీంలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు లేదు ప్రజలకు ఇబ్బందులు అయితే అక్కడ వెళ్ళి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడం జరిగింది అదేవిధంగా మేము తెలంగాణలో మాకు కూడా ఒక సంస్థ కావాలని ఆ సంస్థలో మేము చేరు కావడం జరిగింది ఈ యొక్క సంస్థ మినిస్టర్ ఆఫ్ కార్పొరేషన్ అఫెన్స్ సర్టిఫికేట్ పొందడం జరిగింది సెక్షన్ ఎయిట్ ప్రకారం ఈ యొక్క సంస్థ నిర్మించడం జరిగింది ఈ సంస్థలో అధికారులకు మేము కూడా న్యాయబద్ధంగానే అన్యాయంగా న్యాయబద్ధంగానే ప్రజల తరఫున పోరాడుతాము ఈ సంస్థ ఉద్దేశం కూడా న్యాయంగా చట్టరిత పబ్లిక్ ఏదైతే న్యాయం జరగాలో ఆ విధంగా పబ్లిక్ న్యాయం జరగాల మా సంస్థ తరఫున మేము కానీ మా టీం సభ్యులందరం కానీ అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా పబ్లిక్ అందరూ కూడా మాకు సహకరించండి మీతోడు మేమున్నాము ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ మాకు ఏ రాజకీయ పార్టీలతో కానీ దేనితో కానీ మాకు సంబంధం లేదండి ఇది మా స్వచ్ఛంద సంస్థ మేము ఎంతవారు తప్పు చేసిన వారు వారు ఎంత పెద్దవారైనా సరే వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అది కూడా విత్ లీగల్ రూపం తీసుకోవడం జరుగుతుందండి మా దాంట్లో ఆర్టీఐ యాక్ట్ ఉంది సైబర్ క్రైమ్ ఉంది విజిలెన్స్ అండ్ క్రైమ్ సెల్ సమస్యలు ఉన్నాయి లీగల్ డిపార్ట్మెంట్ ఉంది ఉమెన్ సెల్ ఉంది ఇలాగ అనుసంధ సంస్థలు చాలా ఉన్నాయి ఖచ్చితంగా మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం పబ్లిక్ అందరికీ కూడా ఖచ్చితంగా పబ్లిక్ మీరందరూ కూడా మాకు సపోర్ట్గా మాకు తోడుగా ఉంటే మీకు రక్షణగా మేము ఉంటామని మా సంస్థ కూడా మీకు ఉంటుందని మేము చర్చ చేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్